ఆంధ్ర రాష్ట్రంలో కొలువుదూరి సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేపట్టడం జరిగిందని చెప్పి చెప్పక తప్పదు. మరి ఈ రాష్ట్రంలో మరి సంక్షేమ పథకాలు మరి కొద్ది కాలం సంవత్సరం కాలంలోనే మరి మరి అంతకుముందు ప్రభుత్వం అనేక అప్పులు పాలు చేసి ఈ రాష్ట్రాన్ని అధోపాలన తొక్కితే మరి అధోపాలన రాష్ట్రాన్ని పైకి తీయడంలో చంద్రబాబు నాయుడు యొక్క మరి రాజనీతి అనేది అర్థమవుతుంది. మరి ప్రభుత్వం ముందుకొచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదలను కాపాడుకోవడంలో కానీ మరి ఈరోజు చూసుకుంటే మరి తల్లికి వందనం అనే కార్యక్రమం మంచి కార్యక్రమం ఒకటి పెట్టి మరి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ రోజు తల్లి వందనం డబ్బులు కూడా వేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మరి అనేక మంది తల్లులు ఈ రోజు ఆనందోత్సవాలు ఎలవెళ్తా ఉన్నారు. అట్లానే మరి గత ప్రభుత్వం చూసుకుంటే అమ్మఒడి అనే ఒక కార్యక్రమం పెట్టి కేవలం కుటుంబంలో ముగ్గురు నలుగురు ఉంటే అందరినీ నిరుత్సాహపరిచి కేవలం ఒకరు మాత్రమే వేసే సందర్భం ఉంది. మరి ఈ రోజు ఈ ప్రభుత్వం అట్లా కాదు, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, ఐదుగురున్నా కూడా ఈ రోజు ప్రభుత్వం వేసిన ఘనత మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా చెబుతా ఉన్నాం.